పెరగడానికి హెయిర్ ఆయిల్ చేద్దాం అనుకుంటున్నానండి. బ్లాక్గా హెయిర్ రావడానికి మొన్న అడిగాడు సంతోష్ అబ్బాయి సబ్స్క్రైబరు, అది కుంకుడుకాయలు చూపించాను ఆ రోజు. కుంకుడుకాయలదే జ్యూస్ ఎలా తయారు చేయాలో చూపి అక్క అంటే చూపించాను. ఈరోజు ఆయిల్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇప్పుడు నేను మందారం ఆకులు ఇక్కడ కడిగి శుభ్రంగా పెట్టుకున్నానండి. ఆకులు, ఫ్లవర్స్, దానికి కావాల్సిన ఇంకో ఐటెం ఏంటంటే కరివేపాకు అండి, ఇంకోటి కొబ్బరి నూనె డబ్బా, ఇంకోటి మెంతులండి. ఇవి మనకు కావాల్సిన ఐటెం. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకున్నాను. ఇలాంటి గిన్నె మందపు గిన్నె పెట్టుకోవాలండి. పెట్టుకొని నేను బాటిల్ ఓపెన్ చేసి ఆయిల్ పోస్తాను, చూపిస్తాను. చూసిండండి, నేను కొద్ది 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 కొద్దిగా ఆయిల్ని చూసిరా డబ్బా, మళ్ళీ ఇదే డబ్బాలో ఆయిల్ మొత్తం చేసి మంచిగా పిండేసి ఇదే డబ్బాలో వేస్తాను చూడండి. మొత్తం మంచిగా పిండేసిన చూడండి, ఇట్లా చేసుకోవాలండి. స్టవ్ పైన ఆల్రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడు హీట్ ఎక్కుతుంది. ఇది చూసిందా, ఆయిల్ ఇలా వేరే ఎక్కుతుంది. నేను చూపిస్తాను మీకు ఆయిల్ అన్నీ వేసేటప్పుడు మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇప్పుడు ఇందులో మనకు కావాల్సినంత మందారం ఆకులు, మందారం ఆకులు చూసిరా, మందార పువ్వులండి, కొంచెం కరివేపాకు, కరివేపాకు కొంచెం, కొంచెం మెంతులండి. చూసిరు కదా, ఇప్పుడు మసులుతూ ఉంటుంది. చూసిరా అండి, ఇవి వేసిన తర్వాత ఇట్లా కలర్ మంచిగా వచ్చేస్తుంది. షూర్గా మనం వేసిన ఆయిల్ ఎట్లుందో ప్రజెంట్ అయితే అట్లనే ఉంది, కొంచెం చేంజ్ అవుతుంది. చేంజ్ చేంజ్ నేను వేసిన ఆయిల్ ఎట్లుందో కొంచెం మాత్రమే కలర్ చేంజ్ అయింది, మీరు గమనించండి. కొంచెం చేంజ్ అయింది, ప్యూర్గా బ్లాక్ వస్తుందండి కలర్ ఇది. ఇవి కూడా మొత్తం మాడిపోతాయి. ఇవి మాడిపోయిన తర్వాత ఇవి మొత్తం తీసి ఒక గిన్నెలో పక్కన పెట్టుకొని పొద్దుగాల ఒక రెండు గంటల ముందు స్నానం చేసే ముందు తలకు బాగా రాసుకుని స్నానం చేస్తే ఇంకా బాగుంటుంది. ఇది కూడా ఏం వేస్ట్గా పోదు చూడండి, ఇట్లుంటుంది. ఏ మాత్రం వేస్ట్, ఏ వస్తువు కానీ వేస్ట్ పోదు. ఇది కూడా మంచిగా తలకు రాసుకోవచ్చు, స్నానం చేసినాక కూడా రాసుకోవచ్చు, యూజ్ అవుతుందండి. మొత్తం ఆయిల్ చూడండి, మీరు చూస్తూ చేస్తూ ఉంటుంటే ఆయిల్ ఎలా చేంజ్ అవుతుందో చూస్తుండండి. చూస్తుందా, చూసారా, కలర్ కలర్ చిన్నగా కలర్ కలర్ వస్తుంది. చూసిరా అండి, ప్యూర్గా కలర్ వచ్చింది ఆటోమేటిక్గా. చూసిరా, ఘాటు వస్తుంది బాగా, ప్యూర్ మొత్తం కలర్ వచ్చేసింది మొత్తం చూడండి, నల్లగా ఇవి మాడిపోయినాయి. ఇట్లా ఇవన్నీ ఒక పక్కకు తీసుకొని ఈ ఆయిల్ రోజు రోజు కొంచెం రోజు కొంచెం తల స్నానం చేసేటప్పుడు.